షేప్ బెల్ట్ జాయింట్ చేస్తున్నానండి నేను. షేప్ బెల్ట్ దగ్గర జేబు, చిన్న జేబు డబ్బులు పెట్టుకోవడానికి నేను TAILORING స్టార్టింగ్ నేర్చుకున్నప్పుడు మాత్రము అలానైతే పెట్టుకోవడానికి ఖచ్చితంగా జేబు పెట్టమంటుండ్రి. అది ఎట్లా పెట్టుకోవాలనేది క్లియర్గా చూడండి. ఎప్పుడన్నా ఎవరికన్నా ఇది యూజ్ అవుతుందేమో అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనకు ఖర్చుకి 2 ఇంచులు అయితే మనం మార్కింగ్ ఖర్చు కోసం పెట్టుకుంటాం కదా, ఈ ఖర్చు కాకుండా ఇటు సైడు ఇంకొక ఇంచు వదిలిపెట్టి, అంటే 3 ఇంచులకి క్లాత్ అనేది వదిలిపెట్టి మిగిలిన పార్ట్ దగ్గర ఇటు డాట్ దాటిన తర్వాత చిన్నగా ఒక 2 ఇంచుల వరకు గ్యాప్ అనేది వదిలిపెట్టాలి. చూడండి ఇప్పుడు నేను గ్యాప్ ఎట్లా ఇస్తున్నా చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంత మందం కుట్టు అనేది పడద్దు, ఇలా బయటకు రావాలి. ఇది ఇక్కడ మనం ఏదైతే ఫోల్డ్ చేసినామో అక్కడ క్లాత్ అనేది బయటకు రావాలి, దానిపైన పడద్దు. మనం ఫోల్డ్ ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసినామో అక్కడ కుట్టు అనేది దానిపైన పడద్దు. ఏమన్నా యూజ్ అవుతుందేమో ఎవరికన్నా, అంటే కొంచెం ఏజ్ బార్ అయిన వాళ్ళకి కొంచెం డబ్బులు పెట్టుకునే అలవాటు ఉంటుంది కదా, అటు ఇటు పోకుండా. నాకు చిన్నగా ఉండంగా మాత్రం నాకు దగ్గర మాత్రం స్టిచ్చింగ్ చేపించుకున్న వాళ్ళు, నేను చిన్నగా ఉండంగా వేసుకున్న వాళ్ళని చూసిన, నేను స్టిచ్చింగ్ నేర్చుకున్న తర్వాత కూడా ఇలా పెట్టమన్న వాళ్ళకి చూసినానండి. ఇలా ఇప్పుడు మనకి ఇది ఓపెన్ ఉంటుంది. ఈ ఓపెన్ ఉన్న క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసేయాలి, ఇలా చిన్నగా కుట్టు వేసేసుకోవాలి. లేదంటే మీకు ఇట్లా వేయడం రాదు అని అంటే ఫస్ట్ స్టార్టింగే ఒక మడత అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా అడబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వస్తే దాని లోపలికి వెళ్తుంది. దీని మీద పడకుండా చూసుకోవాలి అంతే. ఏదైతే మనం క్లాత్ ఫోల్డ్ చేసినామో ఆ క్లాత్ దానిపైన కుట్ట అనేది పడకుండా చూసుకోవాలి అంతే. ఇలా ఇదైతే గ్యాప్ ఉంటుంది. నేను చిన్నగా పెట్టినా అండి, ఈమెకు అవసరం లేదు మళ్ళీ ఇంకో కుట్టు వేస్తా అని చెప్పి ఓపెన్ చేసిన. కాకపోతే ఇంకొంచెం వెడల్పుగా ఇంత మనము చిన్నగా 2 ఏళ్ళు పట్టే అంత చిన్నగా, ఇప్పుడు 100 రూపీస్ నోట్ ఉందనుకోండి, దీంట్లో పెట్టుకుంటారు. నేను పెట్టుకోగా చూసిన చాలా వరకు పెద్దవాళ్ళని ఇలా ఇలా అడ్డంగా దింపి దీంట్లో కొంచెం పెద్దగా పెడితే ఇలా కరెక్ట్గా పడుతుంది. ఓకేనా? వీడియో ఎంతమందికి అవసరం ఉంటే అలా స్టిచ్ చేయడం నేర్చుకోండి. ఓకేనా? నాకు తెలిసింది కాబట్టి మీకు షేర్ చేస్తున్నా. ఓకే అండి, thank you.